విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలోని రామలింగేశ్వర స్వామి ఆలయం నందు వెంకటనారాయణపురానికి చెందిన అన్య మతస్థుడు శుక్రవారం రోజున ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలిగించే విధంగా అర్ధనగ్నంతో ఆలయం లోపల స్నానాన్ని ఆచరిస్తుండగా ఆలయ వాచ్మెన్ ఇలా చేయటం సబబు కాదని తెలియపరచగా అతన్ని దుర్భాషలాడుతూ దాడికి పాల్పడుతూ ఉండగా గమనించిన ఆలయ చైర్మన్ భక్తులు అతన్ని వారించగా వాళ్ళ మీద కూడా అతను దుర్భాషలాడుతూ దాడికి పాల్పడి రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కూడా దుర్భాషలాడినట్లు ఆలయ చైర్మన్ అత్తరాల సురేష్ తెలియపరిచారు. ఈ ఘటనలో ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న ఆలయ సిబ్బంది, భక్తులు అన్య మతస్థుడు చేసిందంతా పొరపాటని, మత ఛాందస్తులు ఉద్భవించటం సమాజానికి కీడు కలిగిస్తుందని వారు తెలియజేశారు.
పద్నాలుగవ తేదీ శుక్రవారం ఏడు గంటలకి ఈడ జరిగిన సంఘటన రాసిన విధానం పోల్చుకుంటే ప్రతి ఒక్కరికి బాధాకరంగా ఉంది. ఎందువల్లంటే అతను బొడ్లు ఇప్పేసి కడ్డాయి మీద వచ్చి స్నానం చేస్తున్న సందర్భంలో వాచ్మెన్ అయ్యి ఈడ కాదు బయట బాత్రూంలో ఉన్నాయి ఆడ స్నానం చేయమంటాం తప్ప దాన్ని అతను నానా బూతులు తిడతా వాచ్మెన్ మీద దాడి చేస్తున్నాడు. ఆ సమయంలో మేము నేను మా గుమస్తా గారు మా నెంబర్లు కొంతమంది మేము ఈడ ఉన్నాము. ఆ టైంలో పోయి ఏందయ్యా నువ్వు ఈడ వాచ్మెన్ మీద దాడి చేస్తున్నావు అని అడిగిన దాన్ని మేము చేసిన తప్పు లేని బూతులు ఆ విధంగా తిడుతుంటే నేను అతన్ని ఈడ మేము ఉన్న సిబ్బంది కానీ ఉండే భక్తులు కానీ స్వాములు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ అతన్ని తీసుకొని బయటికి పోయే ప్రయత్నంలో అతను దాడి చేస్తాడు. వాచ్మెన్ అయితే చెప్పలేని విధంగా దాడి చేస్తుంటే మేము అడ్డం పడి ఇది తప్పురా నాయన, నువ్వు బయట పోయి స్నానం చేయి, ఇబ్బంది లేదు, వచ్చి గుళ్ళైనా దర్శనం చేసుకో, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్ప చెప్తా ఉండే సమయంలో అతను చేసిన గొడవ, అతను చేసిన విధానాన్ని ఎస్ఐ గారికి తెలియపరుస్తున్నాను నేను ఫోన్లో. దాన్ని నా నేను ఏదో చేస్తానని చెప్పి ఫోన్ నాకు అక్కడికి బెరుక్కొని నా సొక్కా పట్టుకుని ఆమె దాడి చేయడానికి ప్రయత్నించిన సమయంలో ఉండే భక్తులను అతన్ని ఖండించారు. దాన్ని మొత్తం దాన్ని ఖండించే సమయంలో మేము ఉండే ఆవేశంలో దెబ్బలు కొట్టడం జరిగింది. ఆ జరిగిన దాన్ని మొత్తం వీడియో ఫోకస్ చేయకుండా నేను ఆ ఒక్క బిట్ని హైలైట్ చేసి రాజకీయం చేసి నన్ను మా అమ్మగారు అయిన ప్రశాంతమ్మ గారు ఆ ఆశీస్సులతో గుడి చైర్మన్గా నన్ను నియమించిన తర్వాత గుడి అభివృద్ధి కోసం మా పాలక మండలి ఆధ్వర్యంలో అంతా కృషి చేస్తా మేము మేడం తీసుకొని పంతొమ్మిదవ తేదీ మేడం తీసుకొని వచ్చి ప్రోగ్రాం హైలైట్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్న కూర్చొని అందరూ మాట్లాడుకున్న సందర్భంలో ఈ జరిగిన గొడవని ఇది కావాలని రాజకీయం చేసి మమ్మల్ని బస్టు పట్టించి ఏదో విధంగా దీన్ని రాజకీయ అభివృద్ధి చేయాలి, రాజకీయ బస్టు పట్టించాలని చెప్పి ఆ ఒక్క వీడియో కాకుండా తీసిన ఎవరు తీశాడో బిట్టు మొత్తం కానీ చూపించి ప్రజానీకానికి తెలియపరిస్తే బాగుంటుందని కోరుకుంటూ, అదేవిధంగా సాక్షి దాంట్లో రాస్తున్నారు నేను వచ్చే భక్తుల మీద దాడి చేస్తాను, వాస్తవాన్ని ఎవరైనా చెప్పాలా, అంతేగాని ఎవడో ఏదో చెప్పాడని చెప్పి ఆ బిట్టు రాయటం అనేది కరెక్ట్ కాదు. రాని తను ఏం జరిగింది, ప్రజలు ఎవరు ఉండరు, వాళ్ళు చేసిన తప్పు ఏంది, చేసిన తప్పు చైర్మన్ తప్పు చేశాడు, అతను వచ్చి గుళ్ళో ఇష్యూ ఇష్యూ చేసి నానా దుర్భాషలాడి ఇష్యూ చేశాడు అనేది అందరూ తెలి తెలుసుకొని ఏదైనా వాస్తవాలు రాయండి, పది మంది పేపర్ల ద్వారా పది మందికి నిజాలు తెలుస్తాయి. అంతేగాని ఇలాంటి అబద్ధాలని ప్రచారం చేసి ఇది బుష్టపట్టడం అనేది చాలా తప్పు అని చెప్పి నేను సామాన్యంగా అందరినీ కోరు కోరుకుంటున్నాను.
చైర్మన్ గారు, అతను న్యూసెన్స్ చేసిన వీడియో ఏమైనా ఉందా మీ దగ్గర? అంటే నిన్న చేశాడు కదా, ఆ వీడియో ఏదైనా ఉంటే.
అతను ఇష్యూ చేసిన అంటే సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ఇస్తాము, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆ, దాంట్లో ఒక వీడియో ఏదైనా ఇస్తే. ఆ. ఉమ్.
జరిగిన సంఘటన వాస్తవాలు ఇంకనైనా తెలుసుకొని ఎవరైనా రాసి మమ్మల్ని మటుకు నలుగురిలో బొస్టు పట్టించే రాజకీయం మటుకు చేయబాకండి. ఎవరైనా మటుకు గుళ్ళో మటుకు పవిత్రమైన గుళ్ళో మటుకు రాజకీయాలు మటుకు చేయబ రాజకీయాలు ఉంటే గుడి బయట చూసుకుందాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మటుకు గుడి పర్యవేక్షణ చేయండి. ఎటువంటి అవాచకాల మాట మాటలు మటుకు రాయకుండా వాస్తవాలు రాయండి, ప్రజల్లోకి తీసుకోమండి అని కోరుకుంటున్నాను. గుళ్ళో వచ్చే భక్తు అదే వాచ్మెన్ మీద చేసే దాడిని మేము ఖండించడం నేను చేసిన పొరపాటు. ఒక చైర్మన్గా వచ్చి వాచ్మెన్ని గుమస్తాన్ని టార్గెట్ చేసుకుని అతను దాడి చేస్తా ఉంటే నేను ఖండించడం మీరే చెప్పండి, మీకే వదిలేస్తున్నా. నేను దాన్ని ఖండించాయా, ఇది తప్పు అని చెప్పడం నా పొరపాట? మిమ్మల్ని మీ మీ మనసాక్షికే వదిలేస్తున్నాను నేను. ఇది నేను చేసిన పొరపాట, మీ మనసాక్షి ఏ విధంగా ఉంటే ఆ విధంగా చెప్పండి. నేను అతను దాగి నానా రచ్చ చేస్తుంటే దాన్ని వదిలేసి నేను పోయి ఖండించానంటే నా మీద సొక్కా పట్టు ఒక చైర్మన్ హోదాలో నేను ఉండి నన్ను సొక్కా పట్టుకుని నా మీద దాడి చేస్తున్న వాళ్ళని వచ్చిన భక్తులందరూ అతన్ని ఆపి దేశశుద్ధి చేసింది నేను చేసిన పొరపాటు. దయచేసి జరిగిన వాస్తవాలు ఏం జరిగింది, ఏ గొడవ ఏ విధంగా స్టార్ట్ అయింది, అసలు ఏం ఇష్యూ చేశాడు అతను, ఏ విధంగా గందరగోళం చేసి కనీసం గంట నలభై నిమిషాలు గొడవ జరిగితే ఒక్క రెండు నిమిషాలు బిట్టు తప్ప ఇంకేమైనా ఉందా? మీరే మీకు మనసాక్షికి వదిలేస్తున్నా. అదే ఈ నేను చేసాను తప్పు అంటున్నారు కదా, మీరు వాళ్ళు రాసిన దాన్ని వాస్తవాలు ఉంటే ఉండే సమాజం ఉండే భక్తులు అందరూ ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళ సమక్షాన మీరు ఏదైనా డౌట్లు ఉంటే నేను నా నోటితో నేను చెప్తే ఏదో ఇదిగా ఉంటుంది, మీరే తెలుసుకుని బ్రహ్మాండంగా నేను తప్పు చేసి ఉంటే నన్ను అంటే ఖండించండి, ఇబ్బంది ఏం లేదు.
శుక్రవారం రాత్రి రామతీర్థం రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు వెంకటనారాయణపురానికి చెందినటువంటి ఒక క్రైస్తవ మతోన్మాది దేవాలయంలోకి ప్రవేశించి కావాలనే కొన్ని బీభత్సమైన కార్యక్రమాలు చేసి మా హిందూ దేవుళ్ళని దూషిస్తూ దేవాలయాన్ని అసభ్య పదజాలంతో ఈ దేవాలయాన్ని, ఈ గుడిని, హిందూ దేవీ దేవతల్ని అవమానకరంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం జరిగింది. జరిగిన విషయం ఏంటంటే, శుక్రవారం రాత్రి వాళ్ళ భార్య ఏదో కార్యక్రమంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను వాళ్ళ భార్యను తీసుకెళ్లేదానికి తనకిష్టం లేదు తనకిష్టం లేదు అతని పేరు ఒక పేపర్లో చూశాను నేను.
ఒకే కంటెంట్ వస్తుంది అన్ని వాయిస్, అన్ని వాయిస్లు ఒకే కంటెంట్ వస్తుంది.
ఆ పేపర్లో ఇది శివ అనే పేరు రాసింది, కానీ అతని పేరు మీరు వాస్తవం గమనించండి, అతని పేరు వెంకటనాయపురం వాసి, అతను అతను యెహోవాషు ఏదో పేరు అతని పేరు. కానీ ఇటు ఇటువంటి తప్పుడు సమాచారం రాస్తా జరిగిన విషయాన్ని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు మా పార్టీలు పార్టీల పరంగా కానీ లేకపోతే ఇంకో విధంగా చూడడం అది సరికాదు. మేము హిందూ సంస్థలో పనిచేస్తుంటాం. ఇది తను ఆ మతోన్మాది చేసినటువంటి విషయం ఖచ్చితంగా హిందుత్వం మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. దీని విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. కొన్ని వీడియోలు కట్ చేసిన వీడియోలు పెట్టడం కరెక్ట్ కాదు. జరిగిన విషయం చాలా ఉంది, ఇంకా దానికి ముందు ఇంకా ఏమేం జరిగింది, అతను ఏ విధంగా దూషించాడు, ప్రత్యక్ష సాక్షులు చాలా మంది ఉన్నారు, వాళ్ళని విచారించాలా, పోలీసు వారు ఉన్నారు, అందరి ముందు అందరూ ఉన్నారు. కానీ ఏదో ఒక విషయం ఒక్క ఒకటి మాత్రం కట్ చేసి పెట్టుకొని ఎడిట్ చేసేసి కావాలని ఈ దానికి పార్టీ ఫీలింగ్ చూపిస్తూ రాజకీయం చేస్తూ హిందుత్వం మీద జరిగిన దాడిని దారి మళ్ళించే విషయంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సంఘ పరివార సంస్థలను దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఈ హిందూ దేవాలయం మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం. ఆ సదరు వ్యక్తిని కఠినంగా శిక్షించి మత కల్లోలాలు రాకుండా చూసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వం కాదు, ఇది నిజంగా వాస్తవాలు రాయాలి. పత్రికా విలేకరులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే వాస్తవం జరిగిన విషయాలు రాయాలి. ఎవరో ఏదో చేశారని చెప్పి, ఏదో మాట చెప్పారని చెప్పి ఆ పేరును కూడా మార్చేస్తారు. ఇష్టం వచ్చిన పేరు మార్చడం ఎంతవరకు న్యాయం, అది ఎంతవరకు కరెక్టో వాళ్ళు కూడా ఆ రాసినటువంటి ఆ సదరు విలేకరు కూడా ఆలోచించాలా. హిందూ సంస్థల జోలికి వస్తే ఇది కొట్టారు అంటున్నారు, కొట్టారు అంటున్నారు, కొట్టింది అతను చేసిన విషయాలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి కోపం వచ్చిండేది. చాలా మంది ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నారు. అసభ్యంగా ప్రదర్శన జరిగింది. అతను నగ్నంగా ఇక్కడ మహిళా భక్తుల ముందు నగ్నంగా ఉంటే ఎవరన్నా ఇక్కడ వాచ్మెన్ వచ్చి అతను ఇక్కడ చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్తే అతన్ని అతని మీద దాడి చేస్తాడు. బయటకు వచ్చి బయటకు వచ్చి గుడిసాయి చూసి ఆ అసభ్య పదజాలంతో ఇదేం గుడి, ఆ స్వామి గురించి మా అసభ్యంగా మాట్లాడడం, ఇవన్నీ హైలైట్. ఇవన్నీ రాయకుండా, జరిగిన వాస్తవాలు రాయకుండా ఏదో ఆ దేవాలయం సిబ్బంది అతను భక్తుల మీద దాడి చేస్తాడు. అది ఎవరు భక్తుడు, అతను ఏం ఎవరు భక్తుడు, మాట్లాడే విధానం చూస్తే కావాలనే దేవాలయానికి వచ్చి దేవాలయ పవిత్రత దెబ్బతీయడానికి, దేవాలయానికి బ్యాడ్ నేమ్ చేయడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మేము చెప్పేది అంటే వాస్తవాలు రాయండి, వాస్తవం మాట్లాడండి. హిందూ ధర్మం జోలికి ఎవరు వచ్చినా కూడా ఊరుకునే సమస్య ఉండదు. హిందూ ధర్మం జోలికి ఎవరు వచ్చినా ఊరుకునే సమస్య ఉండదు. ఈ ధర్మం పేరు చెప్పి అది దీన్ని కూడా రాజకీయాలకు వాడుకుని హిందువులు కూడా మేలుకోవాలి. అవన్నీ పెట్టి చాలా చేసిన వాళ్ళు కూడా హిందూ హిందువులు మేలుకోవాలి అందరూ కూడా. కాబట్టి హిందూ ధర్మం మీద దాడి ఇది ఖచ్చితంగా. ఇది కులానికి సంబంధించి కులానికి అంటగట్టడం, పార్టీలకు అంటగట్టడము, ఇంకో వర్గాలకు అంటగట్టడము ఇది కరెక్ట్ కాదు. ఇది హిందుత్వం మీద జరిగిన దాడి. వాస్తవం తెలుసుకోండి, వాస్తవాలు మాట్లాడండి. హిందూ దేవాలయాల పరిరక్షణని, హిందూ దేవాలయాల పవిత్రతని కాపాడండి. మరొకసారి ఏ అన్య మతస్థు అన్య మతస్థులని కాదు, ఏ మత ఛాందసవాది మా ధర్మం జోలికొచ్చినా, మా దేవాలయం జోలికొచ్చినా ఊరుకునే పరిస్థితుల్లో ఈనాడు హిందువులు లేరు. మేము పూర్తిగా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. అతనికి శిక్ష పడాల్సిందిగా మేము కోరుతున్నాం.
వెంకటనారాయణపురం గ్రామానికి చెందిన కోనాసి యాకోబు అనే వ్యక్తి ఫుల్లుగా మద్యం సేవించి మహిళలు కాలు కడుక్కునే కుళాయిల దగ్గర పూర్తిగా నగ్నంగా బట్టలు విప్పి డ్రాయర్ మీద స్నానం చేయబోతుండగా మా దేవస్థానం నైట్ వాచ్మెన్ అయినటువంటి నాసిన ఉదయ్ కుమారు వారించి, అయ్యా బాత్రూములు బయట ఉన్నాయి, బయట స్నానం చేయండి, ఇక్కడ అందరూ మహిళలు శుక్రవారం రోజు క్రౌడ్ హెవీగా ఉంది, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది, మీరు ఈ విధంగా దిగంబరంగా స్నానం చేయడం వల్ల మహిళలందరూ ఇబ్బంది పడే విధంగా ఉందని ప్రశ్నిస్తే అతన్ని కొట్టడం, నానా దుర్భాషలాడటం జరిగింది. ఆ సమయంలో దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి సురేష్ గారు, దేవస్థానం గుమస్తా గారు వెంకటేశ్వర్ల గారు, ఇంకా చాలా మంది ఇక్కడే ఉన్నాము ప్రత్యక్ష సాక్షులమే. అందరి సమక్షంలో చైర్మన్ చైర్మన్ గారి ఫోన్ ఎస్ఐ గారికి తెలియపరుస్తుండగా చైర్మన్ గారు ఫోన్ లాక్కొని చైర్మన్ గారి మీద తోయడం జరిగింది.
బాబా అన్నం.
అప్పుడున్న ఇక్కడ ఉన్న భక్తులందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ జరిగినటువంటి సన్నివేశంలో ప్రత్యక్ష సాక్షులు చాలా మంది ఉన్నారు.
వచ్చేసరికి ఇక్కడ చాలా వీరంగం జరిగిపోయింది.
జరిగింది సిచ్యువేషన్ ఒకటైతే, అతను వాస్తవానికి అతను కొట్టారు, ఇల్లు కూర్చోబెట్టారు, అంత జరిగింది. ఇంత జరిగినా కూడా అతను క్రిస్టియన్ అనే విషయం మాకు ఎవరికి కూడా తెలియదు. ఎప్పుడు తెలిసిందంటే అతనే చెప్పాడు, నేను క్రిస్టియన్ని, నా పేరు ఫలానా ఏకోశివ. అప్పుడు దాకా కూడా ఇంత క్రిస్టియన్ అని చెప్పి మాకు విషయం తెలియదు. అప్పుడు ఏంటంటే మాకు అనిపించింది ఏంటంటే వాళ్ళ భార్య కొంత క్రిస్టియన్ నుంచి హిందూ మతంగా మారడానికి ప్రయత్నిస్తుంది. సో దాని నుంచి ఆ అమ్మాయిని లాక్కెళ్ళిపోవాలనే ఒక వర్షంతో ఇక్కడ ఇంత సీన్ క్రియేట్ చేసి ఏ మా చైర్మన్ గారిని కొట్టి, ఇక్కడ అడ్డు వచ్చిన వాళ్ళ భార్యని కొట్టి, అసలు ఇది గుడే కాదు, ఇది ఈడు ఈడు దేవుడే కాదు, కొన్ని కొన్ని కోట్ల మంది ప్రపంచంలో ఆరాధించే ఈ గొప్ప దేవుణ్ణి అంత నీచంగా మాట్లాడిన ఆ వ్యక్తి ఇప్పుడు శివ అని చెప్పి పేపర్లో వచ్చిన వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. అక్కడ వాళ్ళ భార్య ఉంటే వాళ్ళ భార్యను నుదుట కుంకుమ పెట్టుంటే ఆ కుంకుమ తుడిచేసి ఇక్కడ ఇంకొకసారి దేవుడు గుడికి వచ్చావంటే నిన్ను చంపేస్తా అనే అనే విధంగా తీసుకెళ్ళి, ఇది ఈ మొత్తానికి కారణం ఏంటంటే ఆయన విచ్చలవిడిగా తాగేస్తున్నాడు, భయ ఫుల్ చాలా చాలా ఎక్కువగా తాగేస్తున్నాడు. అతను ఏం మాట్లాడుతున్నాడు అతని ఆ విషయం అతనికి అర్థం కాకుండా మా మాట్లాడుతున్నాడు. తర్వాత ఇది మొత్తానికి ఏంటంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళారు, పోలీసులు వచ్చారు. పోలీసులు కూడా అతను దాన్ని ఏమంటామంటే అలీవ్ కాలేదు, పోలీసులు కూడా తోసేయడం ఆ విధంగా చేస్తా ఉన్నాడు. సో నాకు అనిపించింది ఏంటంటే, సో దేవుడు అతన్ని అక్కడి నుంచే పంపించాడు. ఇంకా అతను నైట్ మన గుడిలో ఉంటే ఇంకా చాలా ఇబ్బందికరమైనటువంటి క్రియేషన్ చేస్తాడేమో అని ముందుగానే స్వామి అతన్ని అక్కడి నుంచే ముందుగా పంపించారని మేము ఆలోచిస్తున్నాం. ఓకేనా? సో కాబట్టి అక్కడ జరిగింది ఒకటైతే పేపర్లో వచ్చింది ఒకటి, ఇది పూర్తి విరుద్ధం. సో వాస్తవాలు వాస్తవాలు రాస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం.